ఇప్పుడు అడగండి నన్ను మళ్ళీ అడగండి.
చెప్తాను తెలుగులో అంటే నేను ఏం చెప్తానండి?
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు మరి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అన్నా నేను నాకు ఒకసారి
సరే,
అమ్మా, ఇప్పుడు ఇందులో అయితే
చెప్పారు,
మీకు మీకు
ఆత్మనైతే లేదు.
ఇప్పుడే మళ్ళీ మళ్ళీ మూడోసారి అంటారు.
కావాల్సిన రీతిలో మీరు అడగండి అమ్మా.
అమ్మా, లే ఉందా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారండి అమ్మా.
అడగడం తప్పేం కాదు.
సార్, దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు సార్.
సార్ దాంట్లో ఏంటి సార్, వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారండి సార్.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు పర్మిషన్ దాంట్లో క్లియర్గా ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
"Please stop in screen immediately" అని పైన కూడా క్లియర్గా జయసూర్య గారు ఇచ్చింది.
ఉమ్.
వాట్సాప్ కాదు, మీరు ఆర్డర్ కాపీ అని
ఏమండి, మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడుందో
అవును సార్, దానిలో కాదు, మాకు
పేపర్ మాన్యువల్ తీసుకొచ్చారు.
చూపించండి.
ఇచ్చారండి.
మాన్యువల్ చూడండి,
మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్, మా పై అధికారి ఇచ్చిన దాని
మీరు ఆర్డర్ కాపీ
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో
ప్రకారం మేము చెప్పాము.
ఫోన్లో
అన్నసరి అమ్మా,
అది మా పై ఏమండి
చూపిస్తారంటే మాన్యువల్ చూపించండి.
ఇగో మీ మీ కోర్టు ప్రొసీడింగ్స్
ఆపమన్నారు, మా పై అధికారి దాన్ని బట్టి
సార్, ఇ- ఇ- ఇది
అన్ని ఎలా ఉంటాయో మీకు
చూస్తాం.
ఆర్డర్ కాపీ
ఆగండి
తెలుసు.
అంటున్నారు కదా, ఇది ఆర్డర్
ఆగండి ఆగండి ఆగండి.
ఆ, అది దీన్ని మనం ఎందుకు
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారండి.
మీకు మేము ఆగండి.
ఒకళ్ళు ఆగితే నేను మీతో పాటు.
అంటే నేను మాట్లాడు
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా?
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి, దీనిలో మా పై అధికారి
వచ్చినాక
మీ పై మీరు
ఆపమని చెప్పారు కదా,
వచ్చినాక ఆపాలి.
నాకెందుకండి?
ఆపమని చెప్పారు, ఆపామండి.
సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మేము ఏమన్నా చేసుకోండి.
సార్, మీ మాట మీద ఆగాలనా లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్ మేము?
మీరు అన్ని పర్ఫెక్ట్ గా ఉండి అప్పుడు రావాలి.
ఏమండి,
మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్ మీద ఆగాలనా మేము?
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
ప్రూఫ్ అయితే ఆగండి. అయితే ప్రూఫ్
మరి సినిమా ఏంటి?
మరి సో
దీన్ని ఆప- ఏదండి ఏదన్నారు?
సినిమా ఏంటి? మరి ఎలా చెప్తారు సినిమా అయిందని?
ఏదన్నారు? సినిమా ఏదన్నారండి?
మేము ఒప్పుకుంటాం.
సినిమా అయినా ఎలా చెప్తారండి మరి?
మీరు అన్ని
ఏదన్నారు? ఏదన్నారు?
ఎందుకు?
మీరు ఏదన్నారు?
ఎవరు వేద్దన్నారు? ఎవరు వేద్దన్నారు?
కలెక్టర్ గారు ఏదన్నారు?
మీరు అన్ని
ఏం ఏది ఏం చెప్పండి.
వస్తుందా అండి?
ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది? ఏదని?
వస్తుందా అండి? సార్, ఇది ఇచ్చింది కాదు, ఇది ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా ఇచ్చింది కదా.
సరే, ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో అన్నసరిగా
ఏమండి,
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు.
ఇగో చూడండి, ఇగో
చూపించకుండా
ఏంటంటే అది ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్ని
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నసరికి ఉద్యోగాలు ఇచ్చే ఆ మాటలు
సార్,
తీసుకొచ్చి సార్,
మాట్లాడద్దు,
నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నావు.
మీరన్ని తీసుకొచ్చారు, మీరన్ని తీసుకున్నారు.
మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు. మీరెవరు దానికి?
నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాడు సార్,
మీరెవరు?
ఎక్కువ అనవసరం మీకు.
నలభై ఐదు నిమిషాల
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగ సంగతి నీకెందుకండి?
నుండి అడుగుతున్నాడు.
మా ఉద్యోగాల గురించి ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగ సంగతి ఉద్యోగ సంగతి నీకెందుకు అసలు?
ఇదాలు గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా మా ఉద్యోగాల గురించి.
ఉద్యోగ సంగతి ఎవరు ఇచ్చారని?